బిలో. ఇది ఆరణి పట్టు చీర, సిక్స్టీన్ థౌజండ్, పదహారు వేల రూపాయలు. స్పెషల్గా ఉంటాయి కలర్స్, లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఇలాగా గ్రాండ్గా వస్తాయి కలర్స్. ఎంత గ్రాండ్గా ఉంటుందో చూడండి. ఇది చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో మనం సొంతంగా తయారు చేయించుకున్నది ఈ చీర, ఆరణి పట్టు చీర. చీరలను పోల్చుకోవద్దు, మంగళగిరి చీరలు బరువు తక్కువ వస్తుంది. గ్రాండ్గా ఉండే కలర్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో చూడండి. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఇలా డిజైనర్గా ఉండే శారీస్ సూపర్గా ఉంటుంది. సెలబ్రిటీస్ వాడతారండి ఈ రంగు, మామూలుగా అందరూ కట్టరు. చూడండి, చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్గా ఉండే మోడల్స్ వస్తాయి, చాలా గ్రాండ్గా ఉంటుంది. ప్యూర్ పట్టుతో తయారు చేసినవి ఇవన్నీ కూడా. నిలువు అడ్డం కూడా పట్టు బై పట్టు వచ్చి ఫుల్ టిష్యూ వస్తుంది. బ్లౌజ్ వర్క్ చేయించుకోవచ్చు. ఈ చీర ధరలు ఏడు వేలు ఆరు వేల రూపాయల దగ్గర నుంచి ఏడు వేలు, ఎనిమిది వేలు, పదివేలు, పదిహేను వేలు, ఇరవై ఐదు వేల రూపాయల వరకు ఉండే మోడల్స్ మంగళగిరిలో దొరుకుతాయి. ఓకే, చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో స్పెషల్ కంచి, ఆరణి, ధర్మవరం లేటెస్ట్గా ఉండే మోడల్స్, కొత్త వెరైటీస్, బ్రైడల్ కలెక్షన్, పెళ్లి కూతుర్లకు చీరలు. మనం అక్కడ కంచిలో మగ్గాలు పెట్టాం. వనమాలి బ్రాండ్, మనం సొంతంగా తయారు చేసుకున్న చీరలు ఉంటాయి. అక్కడ మగ్గాలు పెట్టాం కంచిలో కూడా. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి, కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. ఈ చీర చూడండి ఎంత వర్క్ ఉంటుందో, డబుల్ కార్ట్ అంటారు ఇది, రంగులతో చేసింది. నేతలోనే అట్లా వస్తుంది, ప్రింట్ లాగా వస్తుంది. హైదరాబాద్ భాగ్యనగరంలో మన స్టోర్ ఉంది కదా వివర్లీ, అక్కడికి పట్టు చీరలు మూడు లక్షల రూపాయల చీర కూడా ఉంటుంది. దానికోసం అని చెప్పి మనం మగ్గాలు పెట్టాం. మంగళగిరి నుంచి కొంతమంది చేనేత కార్మికులను పంపించాం అక్కడికి. లేటెస్ట్గా ఉండే మోడల్స్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి, బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్ వస్తాయి, కొత్త కొత్త మోడల్స్. ఇవన్నీ కూడా పెళ్లి కూతురు చీరలానే కాదు, మీరు ఎప్పుడైనా సరే బరువు తక్కువ ఉంటాయి, టిష్యూ బ్లౌజే వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటాయి మోడల్స్, లేటెస్ట్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ బ్యూటిఫుల్గా వస్తాయి. కలర్ కాంబినేషన్స్ తయారు చేస్తారు ఇట్లాగా, డబుల్ కార్ట్ అంటారు, రెండు రంగులతో తయారు చేస్తారు, నేతలోనే వస్తుంది అట్లాగా. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఈ కలర్స్ వేరే చోట దొరకవండి, మనం సొంతంగా తయారు చేసుకుంటున్నాం. లైట్ పీచ్ కలరు, దానికి స్నఫ్ కలర్ది బోర్డరు, చాలా గ్రాండ్గా ఉంటుంది. కాంబినేషన్స్ చాలా బాగుంటాయి, బ్యూటిఫుల్గా ఉండే colours. Lux green colour sari చూడండి ఎంత బ్యూటిఫుల్గా చేశారు. కాపర్ సల్ఫేట్ మిక్స్ చేశారు దీనికి. బిగ్ బోర్డర్ చాలా గ్రాండ్గా ఉంటుంది, డిజైనర్ శారీస్ లాగా వస్తాయి అన్నీ కూడా. అది మనం రిజిస్టర్ చేయించుకున్నాం. కంచిపట్టు చీరలకి వనమాలి పేరుతో వస్తుంది. లేటెస్ట్గా ఉండే మోడల్స్, కలర్ కాంబినేషన్స్ ఎంత బ్యూటిఫుల్గా చూడండి. ఎల్లో కలర్ శారీకి గులాబీ కలర్, రాణి పింక్ బోర్డరు, గులాబీ కలర్ది పళ్ళు బ్లౌజ్ వస్తుంది. దీనికి బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇది బ్లౌజ్ వస్తుంది. మీరు వర్క్ చేయించుకోవసరం లేదు, దానికి ఇక్కడ వర్క్ లాగా కూడా వచ్చింది. కావాలనుకుంటే వర్క్ చేయించుకోవచ్చు. గోల్డ్ టిష్యూతో బ్లౌజ్ వస్తుంది. బ్యూటిఫుల్గా ఉంటుంది కలర్ కాంబినేషన్స్. ఈ చీర ధరలన్నీ కూడా సెవెన్ థౌజండ్ బిలో. ధర్మవరం పట్టు చీరలు ఇవన్నీ కూడా ప్యూర్ జరీతో వస్తాయి, అట్లాగేం అవ్వదు. లేటెస్ట్గా ఉండే కలర్స్ వస్తాయి, కొత్త కొత్త కలర్స్, బ్యూటిఫుల్గా ఉండే మోడల్స్ లేటెస్ట్గా ఉంటాయి. స్పెషల్గా ఉండే శారీస్, ఏ మోడల్కి ఆ మోడలే, ఏ చీరకు ఆ చీర గ్రాండ్గా ఉంటుంది అనిపించేటట్లుగా. చంద్రకాంత్ కలర్కి రెడ్ కలర్ వేశారు, ఎంత బ్రైట్గా అనిపిస్తారో చూడండి మీరు, చాలా గ్రాండ్గా ఉంటుంది, లేటెస్ట్గా అనిపిస్తుంది. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో తీసుకున్న చీరలు ఏది కట్టుకున్నా సరే అమ్మ దేవతలాగా అనిపిస్తారు. అంత గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి. ప్రతి చీర అద్భుతంగా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ చూడండి, ఎంత గ్రాండ్గా తయారు చేయిస్తామో. ఇవన్నీ మనం సొంతంగా మగ్గాలతో తయారు చేయించుకున్న చీరలు. బ్యూటిఫుల్గా ఉండే కలర్స్ వచ్చినాయి ఎప్పటికప్పుడు లేటెస్ట్గా ఉండే colours, light colours, pastel shades, గ్రాండ్గా ఉండే మోడల్స్, కొత్త కలర్ కాంబినేషన్స్ తయారు చేయిస్తాం. ఎల్లో కలర్కి చంద్రకాంత వేశారు, ఎంత బాగుందో. చిలకపచ్చ చీర, magenta colour, lilac colour, favourite shade, అందరికీ కూడా బాగా నచ్చుతుంది ఈ కలరు. ఆ లైలాక్ కలర్కి రాణి పింక్ బోర్డరు, అదే కలర్ పళ్ళు బ్లౌజు అయిపోతుందండి ఈ చీర. ఏం చేస్తారు, సిక్స్ థౌజండే, ఆరు వేల రూపాయలు. బ్రైడల్ కలెక్షన్ ప్యూర్ అండి. షాపుల్లో పదిహేను వేలు ఇరవై వేల రూపాయలు చీరలు అమ్మేది ఇవే. మనము మగ్గం రేటుగా ఇస్తున్నాం, మనది కాదు కదా. చాలా గ్రాండ్గా ఉంటుంది. వ్యాపార ధోరణితో చేయట్లేదు, మగ్గం ధరకే ఇచ్చేస్తున్నాం. కలర్ కాంబినేషన్స్ చాలా బ్యూటిఫుల్గా వస్తాయి. మగ్గం ధరకి ఎందుకు ఇస్తున్నారంటారేమో కదా, లాభం లేకుండా వ్యాపారం ఎందుకు చేస్తున్నారు, ఇన్ని వీడియోలు చేస్తున్నారు ఇట్లాగా అనుకుంటున్నారు కదా. కొత్తగా పెట్టాం, అమ్మలు ఆశీర్వదించాలి. స్పెషల్గా ఉండే మోడల్స్ ఉంటాయి. మన మంగళగిరి చీరలు ఎలాగూ మంచిగా వస్తాయి. షాపుల వాళ్ళకి ఎక్కువగా అమ్ముతూ ఉంటాం. వాళ్ళకి మనం చీర చూపించినా కానీ ధర్మవరం చీర వాళ్ళు షాపుల వాళ్ళు అక్కడికి పోయి కొనుక్కుంటారు, మన దగ్గర కొనరు. ఇది మీకోసమే, అమ్మ కోసం చూపిస్తున్నాం. ఇది ఆరణి పట్టు చీర, సిక్స్టీన్ థౌజండ్, పదహారు వేల రూపాయలు. స్పెషల్గా ఉంటాయి కలర్స్, లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఇలాగా గ్రాండ్గా వస్తాయి కలర్స్. ఎంత గ్రాండ్గా ఉంటుందో చూడండి. ఇది చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో మనం సొంతంగా తయారు చేయించుకున్నది ఈ చీర, ఆరణి పట్టు చీర. ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో చూడండి కలర్స్, లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి. ప్యూరు పట్టు, ఇది ఒరిజినల్ పట్టు పురుగు దారం, పట్టు పరిమళం వస్తుంది, మంచిగా ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ చూడండి, తప్పకుండా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారండి. చీర చాలా బాగుందని చెప్తారు పక్కన వాళ్ళు. అంత గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి. ప్యూర్ ఒరిజినల్ పట్టు చీర కాబట్టి కొంచెం బరువు అనిపించినా కానీ బాగుంటాయి. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి. మంగళగిరి చీరలు చూసి మీరు ఎవరైనా చూడండి, ఎక్కడన్నా ఒక ప్రముఖ డాన్సర్కి మనం ఇలాంటి పంపించాం. ఆ కలర్ శారీ లేటెస్ట్గా ఉంటాయి మోడల్స్, కొత్త కొత్త కలర్స్ కాంబినేషన్స్, డిజైనర్ శారీస్ వస్తాయి. బ్యూటిఫుల్గా ఉండే మోడల్స్ ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా ఉండే శారీస్. సిక్స్టీన్ థౌజండ్ చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది స్పెషల్ ఏంటంటే ఈ చీరకి గోల్డ్ జరీ సిల్వర్ జరీ మిక్స్ వస్తుంది, టిష్యూ లాగా. బోర్డర్ వచ్చేసి gold zari border, Sudarshan border. ఇది మనదే. అమ్మలు మా పాత వీడియోలు ఎవరైనా చూసిన వాళ్ళు కానీ షాప్కి వచ్చిన వాళ్ళు కానీ మన సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఇలాంటి శారీ ఉండేది, మంగళగిరి చీర, సుదర్శన్ బార్డర్. ఆ బార్డరే చేయించాం అక్కడ కూడాను. ఇది మన సొంతంగా తయారు చేసుకున్న చీరలు. లేటెస్ట్గా ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ బ్యూటిఫుల్గా ఉండే మోడల్స్ వస్తాయి, ఎప్పటికప్పుడు స్పెషల్గా ఉంటాయి. మనం సొంతంగా తయారు చేసుకున్నాం. ఎన్నిసార్లు చెప్తారో సొంతమో సొంతమో అని కదా, నిజమే మరి ఎన్నిసార్లు చెప్పాలి. మేము సొంతంగా తయారు చేసుకుంటున్నాం కాబట్టి వేరే చోట దొరకదు కాబట్టి చెప్తున్నాం. సెవెంటీన్ థౌజండ్ ప్యూర్ గోల్డ్, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి చీర. సిల్వర్ది వర్క్ చేసింది, గోల్డ్ టిష్యూ, గోల్డ్ పళ్ళు, బ్యూటిఫుల్గా ఉండే డిజైనర్ శారీ అమ్మ. చాలా గ్రాండ్గా ఉంటారు. ఫంక్షన్స్లో మీరే స్పెషల్గా కనిపిస్తారు. సెలబ్రిటీస్ అంటారు కదా, ఎవరో కాదు, Chillapalli Handlooms mangalagiriలో చీర తీసుకున్న అమ్మే సెలబ్రిటీగా ఉంటారు. అంత గ్రాండ్గా ఉంటుంది. లేటెస్ట్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్, బ్యూటిఫుల్గా ఉండే డిజైనర్ శారీస్ వస్తాయి. చాలా డీసెంట్గా ఉంటాయి. ఆ కలర్ చూడండి, ఆ లైట్ కలర్ శారీ అయినా సరే దీంట్లో గోల్డ్ టిష్యూ వేశారు, గోల్డ్ డిజైన్ వస్తుంది, సిల్వర్ డిజైన్ వస్తుంది. బ్లూ కలర్ది పళ్ళు బ్లౌజ్ వచ్చి బార్డర్ కాంట్రాస్ట్ కలర్. చాలా డిఫరెంట్గా ఉండే మోడల్స్ వస్తాయి. లేటెస్ట్గా ఉండే కలర్ కాంబినేషన్స్లో స్పెషల్ శారీస్. ఈ చీర ధర పద్దెనిమిది వేల రూపాయలు. చాలా గ్రాండ్గా ఉంటాయి మోడల్స్. డిజైనర్ శారీస్ అంటారు కదా, అట్లాగా లేటెస్ట్గా ఉండే మోడల్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో చూడండి. కంచి ఆరణి ధర్మవరంలో మనం సొంతంగా తయారు చేసుకున్నవి. వనమాలి బ్రాండ్, వనమాలి పేరుతో మన చీరలు లభ్యమవుతాయి. లేటెస్ట్గా ఉంటాయి. మనం సొంతంగా తయారు చేయించుకుంటున్నాం కాబట్టి అలా దానికి పేరు పెట్టారు వనమాలి అని. లేటెస్ట్గా ఉండే డిజైనర్స్ ఉంటాయి. భారతదేశంలో మనం వనమాలి పేరుతో రిజిస్టర్ చేయించాం. ప్యూర్ ఒరిజినల్ హ్యాండ్లూమ్స్ ఇవన్నీ కూడా కంచి ఆరణి ధర్మవరం పట్టు చీరలు mangalagiriలో. షాపుకి వచ్చి డిస్కౌంట్స్ అడగొద్దు. లేటెస్ట్గా ఉండే మోడల్స్ ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటాయి. బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ కోసం Chillapalli Handlooms mangalagiriలో ప్యూర్ ఒరిజినల్ కంచి ఆరణి ధర్మవరం పట్టు చీరలు వనమాలి బ్రాండ్తో లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి. Chillapalli Handlooms mangalagiri.